దగ్గరికి వచ్చింది పుట్టడు దుఃఖముతోటి. బిడ్డ దగ్గరికి వచ్చి నిలబడ్డప్పుడు, ఓ అమ్మా, నాయన అది వచ్చిండా, నీ అవ్వ అది వచ్చిందా, నీ అయ్యా అది వచ్చిండా? తెరల నీళ్ళు వేయి, నీ తిరు వెనకబడ్డ ఈ మాట తప్పకుండా బతకాలి, నీకు వచ్చిన బాధ ఏమున్నది అవ్వ? బిడ్డ, నాకు బతుకు మీద ఆశ లేదు, నీ చేతులతో నా ప్రాణం అన్నది, లేకపోతే దంగమయ్య కోరినట్టు ఆ దంగమైన పెళ్లి చేసుకోవాలి బిడ్డ అని అన్నది. లలాటమందు బ్రహ్మదేవుడు లిఖితము నాకు గట్లనే రాయవచ్చు. అమ్మా, అతనికి నాకు పెళ్లి చేయవమ్మా, నాకు ఇష్టమేను అన్న. 60 మూత గంధములు చదివిన ఆజయుడు రాసిన రాత తప్పదు అనంట. 90 మూత గంధములు చదువు, తోలు లోపడి రాత ఎవరికి అర్థం కాదు. అయ్యా, నాకు బ్రహ్మదేవుడు గట్లనే మాయలు కాదు, ఇక కాసేపు అయితే ముందు. అయితే ఒక అంబర్ ఎక్కడ దుకాణం ఉన్నదని కొనుక్కొస్తా. అల్రైన దుకాణం అంబర్ కొరకు ఎంతమంది మాట్లాడతారు. అయితే మాయలు కదరే. భగవంతా, నువ్వేం బాధపడకు, నాకు ఆయనకు పెళ్లి చేయమన్నప్పుడే ఆ భగవంతుడు చెవులార ఇన్నాడు. నాకు చీర తప్పేటట్టు లేదు, రైక తప్పేటట్టు లేదు.
అయ్యో అయ్యో,
నీకు లంగా తప్పేటట్టు లేదు.
ఓరయ్యా, లంగెందుకురా లంగా?
ఆ లంగా పునాది బలం.
అబ్బో అద్దు. ఏయ్, బ్రాహ్మణులు పిలిపించారు, బలమూర్తము చూసింది. ఏయ్, ఆయన పేరేంది? జంగం శివయ్య. జంగం శివయ్యకు శివజ్యోతికి ఎక్కువ రోజులు లేదు, 7 రోజుల లగ్గం వచ్చింది.
అరే రే,
పెళ్ళంటే సంబరపడతాడు, సంకలు కొడతాడు ముసలాయని. అయ్యో భగవంత, ఊళ్ళో ఏమని అంటారు, నీకు నాచిన గారు మనకు పొల్లను పెళ్లి చేసుకుంటే పొల్ల కోస తలుగుతుందంటారు. నా చక్కదనం చూసి పొల్ల పెట్టి చేసుకుంటాను, నీ కన్ను పుడతానయ్యా. చేసే పంతులు తను పెళ్లి పనులు జరుగుతాయి రాయ్యో. పిండి బెల్లము సిద్ధము చేసుకున్నారు లగ్గ సమయం వరకు. లగ్గం సమయం వరకు పిండి బెల్లం పెళ్లి సామగ్రులన్నీ సిద్ధమైంది. మంగళాయన వచ్చిండు, మైలబోలు పోసిండు, మైలబోలు తీసిండ్రు. మైలబోలు తీసిన పిల్లలకు మంగళస్థానం, మంగళస్థానం చేపించి పెళ్లి పిల్లలు చేస్తారు. రజకుడనగా సాకలాయని అల్లో నేరడల్లా.
అల్లోనే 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 అది బాగా బాగా బంగారు పోను.
మంగళ దబ్బా.
మూల బలల పోలు ముత్యాల పోలు బాధ బాధ పోలు బంగారు పోలు మచ్చేతి కావేటి మొక్కేటి నాతి చరామి అని వేద మంత్రాల సాక్షిగా కళ్యాణం జరుగుతున్నదమ్మా. అల్లోనే అయ్యా శివయ్య శివజ్యోతి పెళ్ళిళ్ళ నాడు అల్లోనే ముత్యాల పోలు మీద 70 ఏళ్ళ పెద్ద మనిషి 7 ఏళ్ళ పిల్ల కాలు ముట్టుకొని కాలు ఏలుకు మట్టెలు పెడతానమ్మా. తల వచ్చిన ఆడపిల్ల తాళి కట్టించుకున్నదేనా? కళ్యాణం జరిగింది. కళ్యాణం జరిగింది. కళ్యాణం జరిగినాక ఆ పిల్ల పిల్లగాడు వరంజ్యోతి సుఖం చూడటానికి లేచి ఎప్పుడైతే బయట వేయరో మరి అటువంటి ఆ లగ్గం పోలు బియ్యం ఎత్తుకున్నాడు సాగరాయనే. సాగలైన మైలపోలు బియ్యం ఎత్తుకున్నాడు, పందిరి మీద వారేసిండు.
మంగళైన మైలపూలు.
మంగళైన మైలపోలు బియ్యం, సాకలైన లగ్గం పోలు బియ్యం ఎత్తుకొని వాళ్ళ కట్టడి వాళ్ళ బాబతి అనుకున్నాడు. ముల్లెలు ఎత్తుకొని పోతా అంటే ఒరే పుల్లయ్య ఇట్లా గడ్డలు పోతానురా, గడ్డలు పోతాను ఇంటికి.
నీ బియ్యం పాడవాడి బియ్యం
సాకలి పుల్లయ్య గడ్డలు పోతాను రా, ఊళ్ళో కాదు మనకి బయటికి పోదా, బయటికి పోదాం.
బయటికి ఎందుకు?
గుట్టాల చూసినావా కుంట, ఆ కుంట వార పోతాను. ఇటు చూసినావా రామప్ప చెరువు లేదు.
అదే అరే అలా మన బిలోగ 4 వద్దులు పొద్దు పోతుందిరా.
మరి కాళ్ళు చూసినావురా?
ఏమైంది మరి గాళ్ళ
చీము నెత్తురు,
ఈగలు దోమలు మొత్తం శివుని ఎత్తు కాలిందంటవా?
చీము నెత్తురు గారిన బియ్యం మనం తినద్దు. వారి బియ్యం మనం తింటే మనకు ఆ రోగం వస్తుంది.
మనకత్త మన పిల్లలకి వస్తుందా? వారి ఈ బియ్యాన్ని ఒకసారి 2 సార్లు కడిగేదానికంటే ఇంకో 2 సార్లు ఎక్కువ కడుగుతా.
నేనైతే పానమైన తినను అని మంగలి మల్లయ్య అటువంటి యొక్క మైల పోలు బియ్యం పట్టుకపోయి
పరమేశ్వరుడు దొక్కిన మైల పోలు బియ్యం
పుట్టాదోడు దొక్కిన బియ్యమని చెరువుల వారా వద్దండే రామ రామ చెరువుల వారా వద్దండే రామ రామ సాకాలి పుల్లయ్య పుల్లయ్య
సాగాలి పుల్లయ్యో పుల్లయ్య,
ఒక్కసారి అడిగే కాడ రెండు సార్లు, రెండు సార్లు అడిగే కాడ నాలుగు సార్లు అడుగుదామని అన్నం పరబ్రహ్మస్వరూపం. వద్దురా వద్దురా మంగళాయన బియ్యం పారబోసిండు. సాకలని కడిగి అందుకున్నని పొరగాళ్ళ నేను పట్టుకొని పోతాను. ఏ ఎక్కడున్న భగవంతుడు ఏంటన్నాడు? కొట్టేడు దెబ్బ లోకానికి ఏర్పడుతుంది, దేవుడు కొట్టేడు దెబ్బ ఎవరికి అర్థం కాదు. ఏ కొడుక మంగలి మల్లయ్యా, ముసలోడు ముసలోడు కుష్టారోడు అంటాను, నా కాలు పెట్టిన బియ్యము నీకు వికృతి రూపంగా కనబడ్డాయా? మంగలి మల్లయ్యా, నీకు అయ్యుండాలి నీకు అవ్వుండద్దురా అన్ను. ఏ కొరగంగ కొరగంగ నీకు పూరే మిగిలేదు, ఏం మిగిలది? సోకులు వాడి బతుకుడు ఎన్ని బతుకోవాలి? మరి సాకలైన నాలుగు సార్లు కడుక్కొని నేను అనుకున్న నీ పిల్లలు కల్లున్నాను లేదా? సాకలాయనకి ఏమని దీవనార్థి పెడతా ఉన్నాడు. కొడుకా, నీ కాళ్ళు రెక్కలు చల్లగా ఉంటే గుడ్డ పట్టుకొని పోతే నువ్వు నలుగురు పిల్లలు తాగుతావు, నలుగురు పిల్లలు తాగంగా నాలుగు కుక్కలు కూడా బతుకుతాయి నీ ఇంటి చుట్టూ. బిడ్డ, నీకు అవి ఉండాలి అవి ఉండాలి, అన్నానికి కొద్ది ఉండద్దు అన్నాడు. దేవుడు దీవనార్థి పెట్టినాడు, దీవనార్థి పెట్టినాడు భగవంతుడు. మరి మంగళాయనకు అయ్యి ఉండాలి కదా, అవి ఉండద్దు అన్నాడు. ఎందుకన్నాడు? మంగళాయన తల్లి తరిగిపోవడం కాదు, ఆసామించి పోతే అవ్వకు మంగళాయనకి ఏం పని? అయ్యత్తనే లెక్క తెలుస్తుంది ఆయనకి ఎంత బాకీ అనేది. ఆ ప్రకారంగా అయ్యలేడంటే మర్చిపోవుడు. అవ్వని అడిగాడు ఉంటుందా? అదే సాకలైనే ఇంటికి వచ్చి గుడ్డేసుకొని వచ్చి సాకలు ఉన్నావా అంటాడు. అవ్వ అన్నం పెడుతుంది. అయ్యలేడా అన్నావా, 10 రూపాయలు కళ్ళు కడుక్కుంటా అని అంటాడు. ఉంటుంది అయ్యి ఉంటుంది అనేది ఇక్కడ. ఏ మరి చుట్టూ నాలుగు కుక్కలు, ఇంటి చుట్టూ నలుగురు ఇళ్ళలు పోవంగా నీకు అన్నానికి కొదవలేదన్నా. ఎందుకంటే మన ఇంటికాడ ఫంక్షన్ అవుతుంది. సాకలోడు అంటే ఆడబిడ్డ, ఆడబిడ్డ లేని అర్తివాడు లేని సేవ చేయరాదు. అయితే సాకలోడు తింటే కొడుతున్నారా అని సాకలోడు పిలుచుకుంటే ఉరాల పెద్ద పేగని, అదో నల్లెడని, అది ఇంత ఇంత అరకిలో ముల్లె కట్టుకుంటాడు. అది ముల్లె కట్టుకున్నాక ఇక పోంగా ఏం చేస్తాడంటే, అయ్యా కాళ్ళకే నాకు వస్తుంది అంటాడు. ఈ కాళ్ళకే పోంగా కళ్ళు కొత్తలు అడుక్కుంటాడు. ఈ కూర కాళ్ళకా ఇంటికాడిచ్చి కళ్ళు తాగి మళ్ళీ ఇంటికాంచి రాగా మళ్ళీ ఒక గిన్నె పట్టుకొని వస్తారు. ఇద్దరు అలమలు తింటారు, గిన్నె మళ్ళీ అడుక్కోపోతారు. బాపతి పోవద్దు. ఇంటి చుట్టూ నాలుగు ఇల్లు ఉంటే నాలుగు ఇళ్ళకు మనిషి ఇంత పలారు కూడా మంచి పెట్టినామంటే, లేకపోతే కుక్కలకు వేసిన మంచిది.
కానీ బాబు పోవద్దు.
వాళ్ళ బాపతి పోగొట్టుకోవాలి. అది భగవంతుడు అలా నాడు పెట్టిన దీవెన. అటువంటి భగవంతుడు ఏమంటాడు? అయ్యో పిల్ల,
రెండు మూటలు
మూడో కోరిక ఉంది. మూడో కోరిక ఏమంటాను శివజ్యోతి?
శివజ్యోతి, శివజ్యోతి, నీకు నేనెక్కువనా లేకపోతే నిన్ను కన్నా తల్లి ఎక్కువనా?
ఓ అయ్యా, తల్లి కాదు తండ్రి కాదు, ఆలి పిల్లలు ఎవ్వరు గారు, భర్త మీద ఎవ్వరు రారయ్యా. ఇప్పటికప్పటికన్నా రంధనములు అడవి రాజ్యం కొడుకుల్ని పోయే రాజ్యం చేసుకున్న భర్తది సభారాజ్యము అన్నా. నాకు నువ్వే ఎక్కువ.
మరి నేనెక్కువ అంటే నా ఈపులో నా రాతపుండు పుట్టింది. పురుగులు కూడా అటువంటి పుండుకు మరి అటువంటి మరి పురుగులు పడి కటకట కటకట కొరుకుతాను. ఎందుకంటే రాజులో పుట్టేది రాతపుండు. రాతపుండు పుడితే మరి కోడి కటువంటి తలకాయ దెబ్బ తీసి చర్మము మరి కటువంటి పూలు తీసి కడితే కుక్కలే మిగిలేదు.
కానీ తొమ్మిది చేయాలి కానీ
కానీ మీ తల్లిని మరి మీ తల్లి కటువంటి పానము తీసి మదమాంసం తీసి నా పుండు కట్టు. అట్లయితే నా పుండు మాంతది, నీకు నేను భర్తనైతా.
రోడ్డు సున్నం పూసి లోపల
నేను బాగుండి రాంగ ఓంగా మానాటి పెద్దలన్నారు మద మాంసము కడితే ఆ మద మాంసం నరమాంసం తిని ఆ పురుగులు తెచ్చి పుండు మారుతుందట. నీకు మొగన్న అక్కర కత్త నీ తల్లిని కోసి నాకు పుండుకు మందని రాయవోనన్నాడమ్మా. అత్త నువ్వు బాగుపడతానంటే అంతకంటే భాగ్యం ఆ తల్లినైనా కోసి మదమాంసం నీకు అదిగో నేను పుండు పుండుకు మందని రాత్తనన్నది. నేను ముసలోని కాదే, ముసలోని కొరకు మీ అవ్వని చంపుకుంటావా అన్నాడు. అవునయ్యా, ముసలోని నా భర్తవే కదా, నీవు తప్ప నాకు ఏది నీకంటే ఎక్కువ కాదు అని ఆ తల్లిని మాత్రమే నా భర్త రోగం తక్కువ కావాలంటే నీ మన మాంసం మందు కావాలి అని అన్నది. సరే పర్వాలేదు బిడ్డ, ఎంత తొందరగా నా ప్రాణం తిట్టి అంత తొందరగా నీ తండ్రిని కలబోతాను అని అన్నది. ఇంకప్పుడు సంగమయ్య భర్త చూడంగాడు విల్లబా తల్లి గొంతులు కరకర కరకర గొంతులు కోసి భర్తకు మందాని రాయబట్టే తల్లి కన్న తల్లి ప్రాణం వల్ల తీసినది. కన్న తల్లి ప్రాణం తీసి మలమాంసం కుండ కలిసి పురుగులు మెత్తానే అవ్వరాదా. గట్లా రోగం వల్ల ఒక బాయే నాదా నాదా ఓ నాదా, నా తండ్రి మద మాంసం తిన్నవు, నా తల్లి మద మాంసం పురుగులు తిన్నాయి, నీ రోగము తక్కువ కాదా నాదా, నీ రోగం ఎట్లా తక్కువ అయ్యేదో
నాలుగు జోగడతారు.
నువ్వు నేను నీకు నేను దక్కాలనుకుంటే నువ్వు నాలుగు ఇల్లు జోగడికొచ్చి నాకు అన్నం పెడతానన్నా.
సర్వమౌనం అండి పెట్టన్నా. అయ్యా గానాది దినవంతున నాలుగిళ్ళ జోగు తిరుగుతావా నువ్వు పసివిల్లవా, నా కొరకు జోగెందుకు తిరగాల వద్దు అని అన్నాడు. నాదా నీకంటే ఎక్కువ నాకేమి లేదు, నేను జోగడికొచ్చి నీకు సర్వబోనం వండి పెడితే గట్ల నన్ను నీ రోగము తక్కువైతే నాకు అంతే సాధును అని జోలగట్టు ఉంటదమ్మా. ఆడవిల్ల శివజ్యోతి బాల రామ
ఆడవిల్ల జ్యోతి బాల రామ రామ రామ.
చేసుకున్న
చేసుకున్న భర్త కనుక రామ రామ రామ.
ఓ భగవంతా,
ఆ జోగవేసే తల్లులారా రామ రామ రామ.
పార్వతీ రాయేసుని పుచ్చం అంటానే
ఆ పార్వతీ పరమేశ్వరి పుచ్చం రామ రామ రామ.
జోలవట్టుకున్నదమ్మా
పత్తి పనులు జలమంటూకున్నారమ్మ రామ రామ రామ.
జోగడుగుతున్నదమ్మా.
ఆ జోగడుగా రామ రామ రామ.
నా భర్త బాగుపడాల భగవంతా, నేను ఓడి ఇల్లయ్య అటువంటి సంకకు తోలేసుకున్నది చేతుల శూలం పట్టుకో అమ్మా జోగడుగా రారా.
అటువంటి కనుక ఎల్లకాలం అగో ఏ బిడ్డని ఏం కోరుకుంటది? ఎల్లకాలం నేను ముత్తైదు ఉండాలని కోరుకుంటది. అగో ఉండ సావు సావద్దని ముత్తైదు సావు సావని కోరుకుంటుంది నా భర్త జంగం శివయ్య బాగుపడాలంటే నాకు అటువంటి నవ్వు మాసాలు మోసి పుట్టు నొప్పులు తీసి గడపాలి అనుకున్న కన్న తల్లి ప్రాణం తీసిన నా భర్త కొరకు నాలుగిల్లు జోగడుతున్న శివజ్యోతి దేవి.
రామ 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 రామ. నా భర్త కొరకు ఆనాడు మా తల్లి ప్రాణం తీసింది. నా భర్త కొరకు మామ ప్రాణం నేను తీసిన.
అలలా రామ నివే రామ
అయోధ్య పతి రామ రామ నువ్వే రామ.
అలలా రామ నివే రామ అయోధ్య పతి రామ రామ నివే రామ.
ఆ అయోధ్య పతి రామ రామ రామ.
దానకర్త దాగబోడు సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోడు.
ఆ సూర్యముళ్ళు అగబోదు దాగరుత దగబోడు.
మీరు దాన ధర్మము చేసుకుంటే కర్మాలు నులుగునాట, దాన ధర్మము చేసుకుంటే
ఆ దాన ధర్మము ఎత్తుకుంటే కర్మాలు దొరుకునాట. దాన ధర్మము ఎత్తుకుంటే
ఎలా రాసిన రాత ఏడ్చిన రమబోదు, ఎలా రాసిన రాత
ఆ ఎడిచిన పవోదు ఎలా రాసిన రాత.
కాల రాసిన రాత గడిగిన రమబోదు, కాల రాసిన రాత
ఆగో కడిగిన పవోదు కాల రాసిన రాత.
నాదో నాదా జంగము శివయ్యా.
ఆ చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా.
నాకు తల్లి ఎంత నోమినాదో బ్రహ్మయనుల రాసినేదో, తల్లి ఎంత నోమినాదో
తల్లి నమినాదా బ్రహ్మేంద్ర రాసినాదా తల్లి నమినాదా.
బ్రహ్మరాజున రాతలైనా బౌద్ధమ్మ గీతలైనా బ్రహ్మరాజున రాతలైనా
గౌతమ గీతలాయన బ్రహ్మరాజుల రాజానైనా.
ఉడతల బ్రహ్మదేవ నాకు ఏమి రాత రాసినావు ఉడతల బ్రహ్మదేవ.
మూడు తల్లా బ్రహ్మదేవ ఏమి రాత రాసినావు మూడు తల్లా బ్రహ్మదేవ.
అయ్యా బ్రహ్మదేవ చతుర్ముఖ బ్రహ్మదేవ, మాకు ఏమి రాత రాసినవు తండ్రి? మాకు రాత రాయగా నీ మనసు ఒప్పలేదా? లేక నీ కలము రాత కుదరలేదా? అయినా నీదేమో తప్పున్నదయ్యా బ్రహ్మదేవ, నీది ముందు చూపు ఎరగ రాత, నీ కడుపులోన పుట్టిన నీ బిడ్డ అహల్య దేవికి అయినా రాత రాయలేదు. ముగ్గురు భర్తలు అపనిందల పాలు కావాలని రాసుకున్నావయ్యా నీ బిడ్డ అహల్య దేవికి. అయ్యా నీ బిడ్డలోను నేను ఎంత దాననైతిని, నీ బిడ్డలోన నేను
ఏ తాది దాననైతిని నీ బిడ్డలోన నేను.
అట్లా జోగు అడుగుతున్నది నాలాగా
శివజ్యోతి
ఆ జోగోడుతున్నదా నా బిడ్డ శివజ్యోతి.
ఆనాడు ఆ బిడ్డ శివజ్యోతి జోలే సంఖ్యకేసుకొని త్రిశూలం పట్టుకొని మరి ఆయన జోగడ కలిసి నా భర్తకు మరి అన్నం వండి పెడితే మరి అట్ట రోగం నయమైందో. పార్వతి ఎదురు జోగని అట్లా జోగడుగు
నా బిడ్డ శివజ్యోతి
జోగడుగుతున్నదా.
ఆహా బిడ్డ శివజ్యోతి.
మంత నగరాన కాపులు కన్నాలు గొల్లలు కోటి కోటాన కోటి వేల మంది మరి ఏ కులమైనా ఆమె కులమేనని.
శివజ్యోతి, ఇట్లా కూడా నాకు మరి రోగం తక్కువైతే లేదు. మరి నేను కూడా అయినటువంటి అచ్చోట ఉంటే తెలిసిన పెద్దలు అన్నారు, తిరుపతి శ్రీరంగం ఊరండి మానంది, ఇగో తిరుపతి ఇగో తిరుపతి తిరిగి మరి బ్రాహ్మణులు చెప్పిండ్రు, అత్తనంటే నా పుణ్యము మరి నా పాపము అడిగినట్టయి అత్తనంటే నా పుణ్యం తక్కువైతుంది కావచ్చు, నీకు నేను భర్తనైతుంది కావచ్చు.
పోయే బ్రాహ్మణులు చెప్పిండ్రు తీర్థయాత్రలు తీర్థయాత్రలు స్నానం చేస్తే
తీర్థయాత్రలు తిరిగినట్టయితే నా పాపాలు కడిగినట్టయితే డబ్బులు ఏదేముంది నన్ను అవుతుంది, నన్ను ఎత్తుకొని పోవాలి.
అయ్యో నాదో
ఓ నాదా
నాదో సంగం శివయ్యో
శివయ్య నీవో నాదా.
అయ్యో రామో
అయ్యయ్యో రామ దైవ రామ
అయ్యో రామ అయ్యయ్యో రామ దేవరాజా నీకు కరుణ లేదా?
కూడా
నాదరావే బాలనాథ నాదరావా వల్ల కూడా.
చల్లగా మళ్ళీ కట్టిందే బిడ్డు.
నాయన తింటారా?
ఓ జ్యోతి
అయ్యో రామ అయ్యయ్యో రామ దేవరాజా నీకు కరుణ లేదా?
అమ్మమ్మ జల్లగంపుల భర్తనెత్తుకున్నదిగా తీర్థయాత్ర నా భర్త బాగుపడతాడు ఏమోనని. ఏడేళ్ళ పిల్ల నీ భర్త నాకు నేర్తడా నన్ను కోరిన మాత్రం ఎత్తుకొని నెత్తి మీద పెట్టుకుంటే ఏ కుల గుల్లోల లేస్తాడాట. ఏ కుల గుల్ల మీద లేచిన భర్తను ఎత్తుకొని పోతాడు. దీని మనసులో ఒక్క మాట విచ్చిన వీళ్ళు సత్యం తప్పినట్టే. అడుగడుగు ఒక్క అట్టెడు వట్ల బరువు ఎక్కువైతండాట భగవంతుడు. ఎంత బరువైనా నా భర్తే కదా, నా భర్త కంటే ఎక్కువ నాకే ఉంటుందని భరిస్తుంది. కానీ మనసులో కూడా ముసలోడు పాడు సత్తలేడు భర్తలేడు నన్ను ఏంది కోసం పట్టుకుంటానంటలేదా? భర్తనల్లా ఎత్తుకుని బాలనుడు శివజ్యోతి దేవి
భక్తగల్లా ఎత్తుకొని బాలగోడు శివజ్యోతి దేవి.
తీర్థయాత్రల ప్రయాణం అని పోతుంటే భగవంతుడు అడిగే తయారు చేస్తాడు. కానీ ఏ గుడి దొరకనితలేడు, గుండం దొరకనితలేడు.
రావంగో రావంగో నీళ్లు దొరుకుతలేవు, నీళ్ల కొరకు ఆ గంపల ఉన్నోడే బామా శివజ్యోతి నేను బతకను అని అంటయ్యా. అయ్యో నాదా, నీ ప్రాణం పోకముందు నా ప్రాణం పోవాలి. ఒక్క గడియ నువ్వు ముదిగాలు తెచ్చినా నేను ముండనైనా, ఒక్క గడియ నేను ముదిగాలు తెచ్చినా అది ముత్తైదు సావు అన్నది. అబ్బా నాతోటి నువ్వు చత్తవా అనే, నాకు ఇన్ని నీళ్లు తెచ్చే బతుకుతా లేకపోతే నేను చస్తాను అన్నది. అయ్యా పాప పుట్టుక పుట్టి కట్టె పొల వారికి వచ్చి నీళ్ళ జాడ చూసిన్నా, గొల్ల పుట్టుక పుట్టి గొర్రెల కాపరకొచ్చి నీళ్ళ జాడ చూసిన్నా, ముత్తరాజు పుట్టుక పుట్టి కాయగడ్డ కచ్చి నేను నీళ్ళ జాడ చూసిన్నా, ఈ అడవి నాకు తెలియదు, నీళ్ళు ఎక్కడ దొరుకుతాయో నాకు తెలియదాయే. మీద నీళ్ళు అడగబడితే నా నెత్తి మీద నువ్వు ఉండు, నీళ్లు దొరికేదాకా తిరుగుతున్నావు అని అన్నది. లేదు లేదు నాకు తాళలేకపోతాను, గాలికి తట్టుకోలేకపోతాను, దించు దించు అని అంటే పగిడి తంగేడు వృక్షం కింద దించింది. నాదా ఇట్లనయ్యా, ఏంటన్నా నీళ్లు దొరకయా, ప్రయాణం చేస్తే దొరుకుతాయి, ఇక్కడుంటే దొరుకుతాయి అన్న. లేదు లేదు నేను ఇక్కడనే ఉంటా, ఏంటన్నా నాకు నీళ్లు తెచ్చిపోసి నన్ను కాపాడుకుంటాను. భగవంతా నిన్ను ఒంటరిగా నేను వదిలిపెట్టిపోతే నాదా ఈ అడవిలో ఏ జీవరాశన్న ఏ పురుగన్నా నిన్ను ముట్టుకొని నీ ప్రాణం పోతే నాకు గతి ఉంది. పిచ్చిదానా, నేను కుచ్చాను, నన్ను తేలు ముట్టది, నన్ను పాము ముట్టది, ఏ పురుగు ముట్టది పోగా,
ముట్టినా ఈయన రోగం ఆయన పోతుంది.
నేను బాగుపడతా దానికే రోగం వస్తుంది అన్నది. అబ్బా పగిడి తంగేడు వృక్షం కింద భర్తను గురుతుండ పెట్టింది. దేవుడా గుడల్లా కొట్టుకొని నీళ్ళ జాడల్ల బయలుదేరింది. పసిపిల్ల కసిగన్న నా భార్య అడవిలో ఒంటరిగా ఒక్కటి పోతుందని ఆ భగవంతుడు పడవారు 9 అవతారం ఎత్తిండు. నీళ్లు దొరకనీయకుండా తిప్పితే ముసలంజ కొడుకుతోటి నాకేం తీసారా అని అనకపోతుందా? ముసలోడు పాడడు నన్ను కోసం ఉంచుకోవచ్చానన్నా నేను సత్యం తప్పినట్టు. తన మనసులో ఏమనుకుంటుందో అని ఇనుకడి ఇనుకుంటా కొప్పులో నెలకొన్నాడు భర్త నా పిల్లకు తెలియదు. అయ్యో జలమంచే కొరకైపు ఫలమునంతట తిరుగు, జలమంచే కొరకైపు,
జలమంజే కొరకైవో సలమోనందర తిరిగదా జలమంజే కొరకైవో
జలమంచే కొరకైపు ఫలమునంతట తిరుగు, జలమంచే కొరకైపు.
జలమంజే కొరకైవో సలమోనందర తిరిగదా జలమంజే కొరకైవో
ఏడా తిరిగిన నీళ్ళ జాడా తెలవకపాయే, ఏడా తిరిగిన నీళ్ళ
ఏడాది నా నీళ్ళ జాడల్లా దొరకపాయే ఏడాది నా నీళ్ళ
వర్రెలు వంపులు వడవయ్యా వడ్డీరేమి వర్రేలు వంపులు
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
చెరువులు కుంటలన్నీ తిరుగుతున్నదో ఓయమ్మాలారా.
హరమనువే రామ, అయోధ్యపతి రామ, హరమనువే రామ.
ఎర్రటి ఎండలోన గుమ్మడి పండు తినము, ఎర్రటి ఎండలోన
ఎర్రటి ఎండలోన గుమ్మడి పండుగలోన, ఎర్రటి ఎండలోన.
ఎర్రటి ఎండలో కాళ్ళు పొక్కులు వచ్చి ఆ పొక్కులు చిన్న వారుతులు కాదు కానీ భర్తను ఒక్క మాట అంటే లేదు. భర్తే నాకు భగవంతుడు అని మనసును అనుకుంటాంటే ఆడివిల్ల బాధ చూడలేక భగవంతుడు ఏమి చేసిండు? ఆ అడవిలో ఒక తోట గావించిండు. ఆ తోటకాడ ఒక గుడిసె గావించిండు. ఆ తోట కాపల ఒక ముత్తరాజు పెద్దమ్మ అవతారం ఎత్తిండు. కుండ ముంత ఆ గుడిసె కావాలన్నట్టు ఉన్నాడయ్యా. ఏయ్ అబ్బా, నాకు నీళ్లు దొరికినట్టు నా భర్తను కాపాడుకున్నట్టు. దబా దబా గుడిసె కాడికి వచ్చి, అమ్మా తల్లి 10,000 నమస్కారం తల్లి. ఎవరమ్మా నువ్వు ఈ పశువుల్లోకి అడవిలో తిరుగుతారు అంటే, అమ్మా నేను ఒక్కటిని కాదు, నా భర్త నేను వస్తాను, నా భర్త అడవిలో దాహం ఇస్తుందని అడ్డపడిపోయిండు, చెట్టు కింద దించి వచ్చిన నాకు దీన్ని నీళ్లుంటే పోయేవా అమ్మా. పిల్లవు కాదని నీకు పెళ్ళి అయినా? అదే
అవును కదా,
నీకు పెళ్ళి అయిందా? నీకు పెళ్ళి అయింది, నీకు మొగడా?
అవును తల్లి.
మరి నీళ్ళు ఎక్కడ? ఏ కొద్దిగా ముందుగా లేవు కదా నీకు నీళ్ళు ఇచ్చును. నేను ఇప్పుడే ఉన్న కాడికి ఆయన చేయగలుగుతాను.
అమ్మా, నా భర్త మాత్రమే ఇల్లు అంటే నా భర్త యువకు ప్రాణాల మీద ఉన్నాడు, నా భర్త నీళ్లు కావాలి.
ఈ భర్త 60 ఏళ్ళకు హెచ్చు, 70 ఏళ్ళకు హెచ్చు, విడిది విడిది పెద్ద మంచి కుష్టి రోగంతో కుష్టి రోగం వల్ల ఎండకు వడది. దీని నీళ్లు నువ్వు ఎక్కడ తెచ్చుకుంటానో అక్కడ దారి చెప్తావు తెలుసుకుంటా అంటాడు.
అవునమ్మా.
అవునమ్మా, నువ్వు ముసలోడు అంటాను, నువ్వు పడుచు పిల్లవాడు చచ్చేవే తీరావే.
ఏమిటి అమ్మా, నా భర్తను సాగుకున్నావా? నా భర్త ఉండగా నా ప్రాణమే పోవాలి, నేనుండగా నా భర్త ప్రాణం పోవద్దు.
ఏ ముసల్లారా, నీకు శాతనైనంత సాయం చేయను, సాగు కోరుతావా అన్న. చల్లగుండు మోడండి గంట మోత.
అవును తల్లి,
సరే, నీళ్ళ దార చెప్తా, నీ భర్త ఇష్టం నాడాను అయితే నీ కాళ్ళు కడుక్కుంటే నీళ్ళ దార చెప్తా.
వెనక ముందు చూడలేదురా రామయ్యరా, అచ్చాల రామయ్యరాము.
వెనక ముందు చూడకుండా పొడవలు పట్టి ఎడమ కాలు నరికిందమ్మా.
కాలునెప్పుడు నరికిందో కాలు గాయముకుంటే చూడండి తల్లులారా. గంగా యమున గోదావరి కృష్ణా నదులు ఉప్పొంగి పారుతానే ఆ కాలు గాయముకుంటా. ఒర్రెలు వంపులు ఏకమై కయ్యలు కోసుకుంటూ పోతుందట. వామ్మో నీళ్ళు దొరుకుతుంది కొడవలాట వారేసి ఉరికి పోయేటోళ్ళ తొట్టోళ్ళకు నీళ్ళు ముంచుకుంటారు. అరే నీళ్ళు కాలుకు దెబ్బ తాకింది ఎంత అనేది కూడా చూసుకోలేదే బిడ్డ. ఇక నీళ్ళు పాపం తాగి ఎండల వాడి వచ్చిన నీళ్ళు తాగుపోయి
లేదమ్మా, నా భర్త దాగని బిడ్డలండి నీళ్ళు నేను తాగదా?
నీళ్ళు ఇంకా లేవా అని ముంచుకపోదు కానీ అవి తాగు.
లేదు లేదు, నా భర్త మాత్రమే నీళ్ళు తాగిన బిడ్డలే నేను నీళ్ళు తాగుతా.
నేను ఇక్కడ నీళ్లు తాగి పట్టుకొని పోతే నా భర్తకి ఎంగిలి నీళ్ళు ఇచ్చినట్టు నేను ఎట్లా తాగుతానమ్మా? నా భర్త తాగిన తర్వాతనే నేను తాగాలి. ఎంగిలి ఆయన ఎంగిలి నేను తాగాలి కానీ నా ఎంగిలి ఆయన తాగితే నాకు పాపం కదా అన్ని. మా కొడుకు బిడ్డ బిడ్డ నువ్వెంత బుద్ధిమంతురాలువే అవ్వా. సముద్రానికి ఎంగిలి ఉంటే అదే భార్య నీళ్ళకి ఎంగిలి లేదు అని అంటే నా భర్త కంటే ముందుగాల తాగరాదు, తినరాదు. ఇప్పటికైనా మన ఆడవాళ్ళు ఏం చేస్తాం, మొగడొచ్చి తినదాకా మనం తింటామను.
అమ్మో సడు సడుకు కోడిగుడ్డు ఉడకబెట్టుకొని ఆమ్లెట్ వేసుకొని తినేటోళ్ళు తింటూనే ఉన్నారు.
ఎవరు
కానీ అవ్వో మూడొచ్చేదాకా తినా మూడు ఆశలు తెచ్చింది గొచ్చిన కొరం అని.
అది వెనకటోళ్ళు పాటించి ఇప్పుడు కాదు.
అయితే భర్తకు ఎంగిలి నీళ్ళు ఇయ్యను అని నీళ్లు పట్టుకొని పోతా.